Advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, నేను సహస్ర. ఈ నెల నవంబర్ పదిహేనో తారీఖున కార్తిక పౌర్ణమి. అసలు కార్తీక పౌర్ణమికి సంబంధించి చాలా విషయాలు మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఇందులో రకరకాల అపోహలు ఉన్నాయి. ఎందుకంటే కార్తీక మాసం వచ్చిన తర్వాత నియమ నిబంధనలు ఎలా చేయాలి, ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. అంతేకాకుండా అసలు కార్తీక మాసం యొక్క ప్రత్యేకత, కార్తీక మాసం అంటే ఏమిటి, ఈ అంశాలన్నీ కూడా మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు ఈశ్వరపీఠ వ్యవస్థాపకులు అయాచితం రవిచంద్ర శర్మ గారు. నమస్కారం స్వామీజీ.
జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదానందసమారంభాం మదనానందసుదీపితం శ్రీకృష్ణమాధవోపేతం గురుమండలమాశ్రయే. శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయ కింకరీ యస్య సామాయ శంకరాచార్యమాశ్రయే. సదానందసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. పరమగురుభ్యో నమః. పరమేష్టి గురుభ్యో నమః. పరాత్పర గురుభ్యో నమః. శివాయ గురవే నమః.
ఇప్పుడు కార్తీక మాసం మొదలైంది. కార్తీక మాసం రాగానే చాలామంది దీనికి సంబంధించి దీపారాధన కానీ, నియమ నిబంధనలు కానీ, ఉపవాసాలు కానీ, దీక్షలు కానీ, ఇంకా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. అయితే కొందరు తెలిసే చేస్తారు, కొందరు తెలియక చేస్తారు. అంటే వాటి నియమ నిబంధనలు తెలియకుండా చేయడం జరుగుతూ ఉంటుంది. అసలు కార్తీక మాసంకి ఎందుకు ఇంత ప్రత్యేకత, ముందు అది తెలుసుకుందాం.
ముందుగా ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు, శుభాభినందనలు. సార్, మామూలుగా మన మాసాల యొక్క పేర్లు ఎప్పుడైతే పౌర్ణిమ నాడు దగ్గరగా ఉన్నటువంటి నక్షత్రాల బట్టి ఈ యొక్క పేర్లు వచ్చినాయి. ఉదాహరణకు చూసుకుంటే మన మాసాలు చైత్రమాసం నుండి మొదలవుతుంది. ఎప్పుడైతే పౌర్ణిమ నాడు చిత్తా నక్షత్రం దగ్గరగా ఉంటుందో దాన్ని చైత్రమాసం అని, వై విశాఖ నక్షత్రం ఎప్పుడైతుందో దాన్ని వైశాఖ మాసం అని, అదేవిధంగా పూర్వాషాఢ కానీ ఉత్తరాషాఢ కానీ ఈ రెండు నక్షత్రాలు ఉన్నప్పుడు దాన్ని ఆషాఢ మాసం అని, ఉత్తరాభాద్ర లేదంటే పూర్వాభాద్ర దగ్గరగా ఉంటే దాన్ని భాద్రపద మాసమని, అదేవిధంగా కృత్తికా నక్షత్రం పౌర్ణిమనందు ఉంటే దాన్ని కార్తీక మాసము అని అంటారు. అయితే ఈ యొక్క కార్తీక మాసము అనేది స్కంద పురాణంలో ఒక శ్లోకం చెప్పబడింది. న కార్తీక సమం సమో మాసో నకృతేన సమం యుగం నవేద శాస్ నవేద సమం శాస్త్రం నగంగా సమం స్నానం అని చెప్పేసి అని. అంటే మాసాలలోకెల్లా కార్తీక మాసము అనేది చాలా విశేషమైనటువంటిది. అదేవిధంగా యుగాలలోకెల్లా కృతయుగము అనేది విశేషం. అదేవిధంగా శాస్త్రాలలోకెల్లా వేదము అనేది చాలా విశేషం. అదేవిధంగా నదిలో నదీలన్నిటిలోకెల్లా గంగా నది అనేది చాలా పవిత్రమైనది.
శ్రేష్టమైనది.
అయితే ఈ కార్తీక మాసము అనేసరికి మనకి శివుడికి విష్ణువుడికి ఇద్దరికీ సంబంధించినటువంటి మాసం కాబట్టే ఈ యొక్క మాసానికి చాలా చాలా విశిష్టమైనటువంటి ప్రాచుర్యం ఉన్నది.
అయితే ఇప్పుడు కార్తీక మాసంలో శివుడికి పూజలు, విష్ణువు కూడా పూజలు చేస్తారు.
అయితే విష్ణుమూర్తి కూడా పూజలు చేస్తారు. అయితే ఈ కార్తీక మాసములో మామూలుగా మన దక్షిణ ప్రాంత ఆచార్యులు మాత్రం ఎక్కువ మటుకు వైష్ణవారాధన చేస్తారు. ఉత్తర నార్త్ సైడ్ వాళ్ళందరూ కూడా శివారాధన ఎక్కువ చేస్తారు. అయితే ఈ కార్తీక మాసములో మనం పాటించాల్సినటువంటి niyamalu ఏమిటి అని అంటే, సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి కాలకృత్యాదులన్నీ కూడా పూర్తి చేసుకొని స్నానాధికాలు పూర్తి చేసుకొని ప్రదోషకాలం అంటే సూర్యోదయం కంటే ఒక గంట ముందు, సూర్యోదయం అయిన తర్వాత ఒక అర్ధ గంట, మొత్తం దాని యొక్క గడియ అంటారు. ఆ గడియ కాలంలో చేసేటువంటి ఏ జపమైనా, ఏ అనుష్ఠానమైనా, ఏ మంత్రమైనా కూడా శీఘ్రమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. అయితే ఈ కార్తీక మాసం ముప్పై రోజులు కూడా ప్రతిరోజు పండగే. ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశిష్టమైనటువంటి శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ ముప్పై రోజులు కూడా ప్రతి ఒక్కరు కుల మత వర్ణ ప్రాంత భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా నక్తవ్రతాన్ని ఆచరించాలి. నక్తవ్రతము అనంటే సూర్యోదయమైనప్పటి నుండి సూర్యాస్తమమైనంత వరకు ఆ సమయమంతా కూడా భగవన్నామ స్మరణ చేస్తూ, ప్రదోషకాలమైన తర్వాత మళ్ళీ స్నానాధికాలు పూర్తి చేసి ప్రదోషకాలమందు నక్షత్రాలను దర్శనం చేసి శివారాధన కానీ వైష్ణవారాధన కానీ చేసి అక్కడ దీపారాధన చేసి ఆ స్వామికి అర్పించినటువంటి నైవేద్యం ఏదైతే ఉందో అది ప్రసాదంగా స్వీకరించి ఆ ఉపవాస వ్రతాన్ని ముగించాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారు పూర్వజన్మలో చేసుకున్నటువంటి లేదంటే ఈ జన్మలో చేసుకున్నటువంటి ఏవైనా పాపపుణ్యాలు ఉంటే అవన్నీ కూడా పాపాలన్నీ కూడా నశించిపోయి తర్వాతి జన్మ లేకుండా చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఒక మామూలుగా ఒక చిన్న ఉదాహరణ చెప్తాను దీని దీని గురించి. అంటే కార్తీక మాసము ఈ యొక్క నక్తవ్రతం యొక్క వైశిష్టం గురించి. పూర్వము ఒక బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతడు ఎన్నో ఏళ్ల తపస్సు చేసిన ఫలితముగా ఒక అమ్మాయి జన్మించింది. ఆ అమ్మాయి మంచి పెంపకం బాగానే ఉన్నది. పెంపకం అయిపోయిన తర్వాత వివాహం చేస్తాడు. వివాహం చేసిన తర్వాత తనకి అంటే ఒక మంచి రాజుకు ఇచ్చి వివాహం చేస్తాడు ఆ బ్రాహ్మణోత్తముడు. రాజ్యభోగాలు ఎక్కువగా అయ్యేసరికి, సంపద ఎక్కువ అయ్యేసరికి ఆమె దారి తప్పుతుంది. ఏ విధంగా అంటే వ్యభిచారం చేయడం, ఒక రోజున ఆ వ్యభిచార మోహంలో ఉండి తన భర్త అయినటువంటి ఆ రాజునే బండరాయి తీసుకొని చంపేస్తుంది.
అంటే అడ్డం వస్తున్నాడని చెప్పా?
అడ్డం వస్తున్నాడు అని చెప్పేసి బండరాయి వేసి చంపేస్తుంది.
ఓకే.
అత్త మామలు వాళ్ళందరూ కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోమని చెప్పి చెప్తారు. ఆ ఆ భర్త ఉన్నప్పుడు ఆయన ఏమీ అనలేదు, సహించాడు చాలా. ఆ తర్వాత ఆమెకు అందం అనేది ఎప్పుడు ఉండదు కదా, ఎప్పటికైనా కృషించేదే. యవన వయసు అయిపోయిన తర్వాత, ముసలితనం వచ్చిన తర్వాత మొత్తం అవయవాలన్నీ కూడా కృషించిపోయి తీవ్రమైనటువంటి నరకయాతన అనుభవించింది. తర్వాత వారి ఆ అమ్మాయి యొక్క తండ్రి చేసినటువంటి తపఫలం ఉన్నది కదా, ఆ తపస్సు ఫలం చేత ఆమెకు మరు జన్మలో కుక్క జన్మ వచ్చిందట. కుక్క జన్మ వస్తే కుక్క ఎట్లా ఉంటుంది, మామూలుగా మనము కొట్టేస్తే వెళ్ళిపోతూ ఉంటుంది, మనం ఏమైనా పడేస్తే తింటుంది, లేదంటే లేదు. అలా ఇల్లు ఇల్లు తిరుగుతూ ఏదో దొరికింది తింటూ బాధపడుతూ ఉందట. ఒక కార్తీక మాసము సోమవారం రోజున ఒక బ్రాహ్మణుని ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంది. ఎంతకీ ఆ బ్రాహ్మణుడు వచ్చి బయటకు వచ్చి ఏం వేస్తలేడు. ఎందుకు అంటే ఆయన వ్రతము, ఆయన పూజ, ఆయన జపం, ఆయన అనుష్ఠానం చేసుకుంటూ ఉన్నాడు. రాత్రి అయిన తర్వాత, అంటే ప్రదోషకాలం అయిన తర్వాత శివుని దగ్గర పెట్టినటువంటి బలి అన్నం ఏదైతే ఉందో అది తీసుకొని వచ్చి బయట వచ్చి అరుగు మీద వేసి లోపలికి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళిపోగానే ఆ కుక్క ఏదైతే ఉందో అది వచ్చేసి ఆ బలి అన్నం తినేస్తుంది. ఆ బలి ఎందుకు పెట్టారు? మంచి పరమ నిష్ఠాగరిష్ఠుడైనటువంటి ఆ బ్రాహ్మణుడు శివారాధన చేసి శివుని ముందు పెట్టినటువంటి బలి అన్నం తినడం ద్వారా ఆ కుక్కకు జన్మ రహస్యం అనేది గుర్తు వస్తుంది. అంటే ఆమెకు ఆ జన్మ ఏ విధంగా వచ్చింది, గత జన్మ అనేది అంతా కూడా మొత్తం గుర్తు వస్తుంది.
గతంలో చేసిన తప్పులు పాపాలు.
గుర్తు వచ్చి అప్పుడు మాట్లాడుతుందట, ఓ బ్రాహ్మణోత్తమ, ఓ బ్రాహ్మణోత్తమ అని పిలుస్తుందట. ఆ బ్రాహ్మణుడు బయటకు వస్తాడు. ఇక్కడ ఎవరు మనుషులు లేరే, కుక్కనే ఉంది కదా అని చెప్పేసి ఆయన లోపలికి వెళ్ళిపోతాడు. మళ్ళీ పిలుస్తాడు, మళ్ళీ పిలుస్తుంది ఆ కుక్క, బ్రాహ్మణోత్తమ నన్ను ఈ యొక్క నరకయాతన నుంచి బయటపడేసేటువంటి మార్గం చూపుమా అని చెప్పేసి అని అడుగుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు అంటాడు కదా, ఏమి నువ్వు కుక్కవై ఉండి ఇలా మాట్లాడుతున్నావేమిటి, అసలు నీ వృత్తాంతం ఏమిటి అని అడిగితే, నేను గత జన్మలో ఈ విధంగా పాప పాపకార్యం చేసినాను, తత్ఫలితంగా ఈ జన్మలో నాకు ఈ కుక్క జన్మ వచ్చినది. కానీ మీరు ఈ యొక్క కార్తీక మాస సోమవార వ్రతం ఆచరించి ఆ శివుని ముందు ఉంచినటువంటి బలి అన్నాన్ని ఇక్కడ వేయడం ద్వారా అది తిన్నందువలన నాకు ఆ పూర్వజన్మ వృత్తాంతం అంతా కూడా గుర్తుకు వచ్చి నేను ఈ పాప క్షయం చేసుకోవడానికి నాకు మాట్లాడేటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి ఈ యొక్క నరకయాతన నుండి నన్ను బయటపడేసేటువంటి మార్గము తెలుపుమా అని చెప్పేసి అని పరి పరి విధాలుగా వేడుకుందట. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు దగ్గర ఉండి కార్తీక సోమవారాలు ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ఆ కుక్కచే వ్రతం ఆచరించినాడు. ఏ విధంగా అంటే పొద్దంతా కూడా ఏమీ తినకుండా సాయంత్రం అయిన తర్వాత ప్రదోషకాలం అయిన తర్వాత ప్రదోషకాలంలో శివాలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసి తర్వాత ఆ శివుని దగ్గర పెట్టినటువంటి నివేదనను మాత్రమే తీసుకొని ఆ రోజంతా కూడా శివనామస్మరణ కానీ లేదంటే విష్ణునామస్మరణ కానీ చేస్తూ ఉందట.
శివుడు బోలాశంకరుడు కదా, ఆయనకు కోట్లు పెట్టి మనం పూజలు చేయాల్సిన అవసరం ఏమీ లేదు.
ఉమ్.
ఆయనకి ఇంత ఒక చెంబడి నీళ్లు భక్తితో ఓం నమ శివాయ అంటూ ఆ లింగం మీద పోస్తే చాలట, ఆయన చాలా సంతోషపడతాడట. ఆ కుక్క చేసినటువంటి వ్రతానికి శివుడు కూడా సంతోషించి ఆయన కైలాసానికి చేరుకున్నాడట.
ఉహుం.
అంతటి మహత్తర మహత్వ ఉన్నటువంటి మాసము ఈ యొక్క కార్తీక మాసం.
ఇప్పుడు అలా కార్తీక మాసంలో కాకుండా వేరే మాసంలో అలా పూజలు చేస్తే అంత ఫలితం లగ్- దక్కుతుందంటారా?
ఎప్పుడైనా ఎప్పుడైనా మనకు ఫలితం అనేది ఒకటే రకంగా ఉంటుంది. కాకపోతే ఈ కార్తీక మాసము అనేది ఇంకా విశేషం.
ఉమ్.
ఇప్పుడు మామూలుగా మనం మూడు వందల అరవై ఐదు రోజులు ఉన్నాయి. దసరా అనే పండగ ఒక విజయదశమి రోజు మాత్రమే జరుపుకుంటాం. దీపావళి అమావాస్య, ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజే జరుపుకుంటాం. ఆ రోజున మనం ఎందుకు జరుపుకుంటాము? ఒక విశేషం ఆ రోజు.
అవును.
అదేవిధంగా ఈ కార్తీక మాసం అనేది ముప్పై రోజులు కూడా విశేషమైనటువంటి రోజులు. ఈ రోజుల్లో ఏ రోజు కూడా అంటే ముఖ్యంగా సోమవారాలు చేస్తే శివునికి ప్రీతికరం కాబట్టి సోమవారాలు ఈ యొక్క వ్రతం చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి.
అండ్ ఇంకా విష్ణు గురించి అయితే ఎక్కువ పూజలు నేను ఎక్కడ వినలేదు. ఎక్కువ కార్తీక మాసంలో శివుడు పూజలు వినడం జరిగింది. సో విష్ణు పూజలు ఎప్పుడు చేస్తుంటారు, ఎక్కడ చేస్తుంటారండి?
చాలా మంచి ప్రశ్న అండి. మామూలుగా కార్తీక దామోదర దేవతా ప్రీత్యర్థం అని చెప్పేసి ఈ మాసంలో చెప్తాం సంకల్పం. ఈ మాసంలో చేసేటువంటి పూజలు ఏమిటి అని అంటే ఒకటి శైవారాధన, వైష్ణవారాధన. మరి విష్ణువుకి ఎందుకు చేయాలండి? కార్తీకము అంటే కార్తీకుడు, కార్తీకుడు అంటే మన సుబ్రహ్మణ్య స్వామి అవతారం కదా, వాళ్ళ నాన్న శివుడు కదా, శివునికి పూజిస్తే సరిపోతుంది కదా, మరి విష్ణువుకి ఎందుకు పూజ చేయాలి అనేటువంటి సందేహం చాలామంది చాలామందికి ఉంటుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అంటారు. ఆ రోజున విష్ణుమూర్తి యోగ నిద్రకు ఉపక్రమిస్తాడు. తర్వాత ఈ యొక్క ఉత్థాన ఏకాదశి అంటే ఇప్పుడు ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి రోజున ఉత్థాన ఏకాదశి అంటారు. అంటే యోగ నిద్ర నుండి విష్ణుమూర్తి మేల్కొంటాడు. తర్వాతి రోజు క్షీరాబ్ది ద్వాదశి. కృతయుగంలో దైవదానవులు పాల సముద్రాన్ని అమృతం కోసం చిలికినారు. అది కూడా విశేషమే. అమృతము అని అంటే అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే ఆకలి దప్పి మరణం ఇటువంటి ఏవి లేకుండా కాపాడేటువంటి పదార్థం. దానికోసం ఆ క్షీరాబ్ది ద్వాదశి రోజు చిలకడం ప్రారంభం చేసినారు. ఆ రోజు మంచి విశేషమైనటువంటిగానే ఆ రోజున్నే అంటే ఆ విష్ణుమూర్తి నిద్ర లేచినటువంటి తర్వాతి రోజున్నే తులసి తులసిని మహాలక్ష్మిగా మనం భావించి భావించి ధాత్రి అంటే ఉసిరికాయ చెట్టుని లక్ష్మీనారాయణుడిగా భావించి ఆ ఉసిరిక చెట్టుకి తర్వాత తులసి చెట్టుకి రెండు కలిపి లక్ష్మీనారాయణుడిగా భావించి వివాహం జరిపిస్తాం.
అందుకోసమని ఈ మాసము విష్ణుమూర్తికి కూడా అనువైనటువంటిది. అంటే వైష్ణవారాధనకు కూడా చాలా విశేషము ఈ యొక్క కార్తీక మాసం. అదేవిధంగా ఈ మాసంలో కఠినమైనటువంటి అయ్యప్ప దీక్ష చేస్తారు. అయ్యప్ప యొక్క అమ్మ నాన్న ఎవరండి?
శివుడు, పార్వతి.
హరి హరులు.
ఆహా.
హరిహరుల యొక్క తనయుడు అయ్యప్ప.
అదే అదే. అవును.
కాబట్టి అయ్యప్ప దీక్ష కూడా ఈ యొక్క కార్తీక మాసం నుండి ప్రారంభమవుతుంది. అంటే వారి యొక్క అమ్మ నాన్న అయినటువంటి హరిహరులను కూడా హరిహరులను పూజించేటువంటి అనువైనటువంటి మాసం ఏది అంటే కార్తీక మాసం. అది ఎందుకు వచ్చింది? ఆ పాలకడలి చిలుకుతున్నప్పుడు భయంకరమైనటువంటి విషం వచ్చింది. ఆ విషాన్ని మొదటగా దేవదానవులు ఇద్దరు కూడా వారు ముందు ఏమని ఒప్పందం చేసుకున్నారు అని అంటే, ఈ పాలకడలి చిలికితే ఏదైతే పదార్థం వస్తుందో అది దేవుళ్లకు సమానంగా దానవులకు అంటే రాక్షసులకు కూడా సమానంగా ఇవ్వాలి. అలా చిలకడం ప్రారంభం చేసినారు. కామధేను వచ్చింది, నానా రకాలైనటువంటి రత్నాలు వచ్చినాయి, ధాతువులు వచ్చినాయి, బంగారం వచ్చింది, వెండి వచ్చింది, రాగి వచ్చింది, ఖనిజాలు వచ్చినాయి. చివరికి భయంకరమైనటువంటి విషం వచ్చింది.
అవును.
ఆ విషం చూసిన మరుక్షణము దానవులందరూ కూడా అక్కడి నుండి పారిపోయినారు. ఆ విషం ఉన్నటువంటి వేడికి దేవతలందరూ కూడా భయపడుతున్నారు. ఇంతటి భయంకరమైనటువంటి విషాన్ని తీసుకునేటువంటి శక్తి మా దగ్గర లేదు కదా, ఏం చేద్దాము అని వెంటనే విష్ణులోకానికి పోతున్నారు. విష్ణులోకంలో విష్ణుమూర్తి చూసి నమస్కారం చేసి ఆయనకు జరిగింది చెప్పగానే, ఇది నా వల్ల అయ్యే పని కాదు, అన్నిటినీ లయం చేసుకునేటువంటి శక్తి కేవలం శివునికి మాత్రమే ఉంది, మీరు మనమందరం కలిసి శివుని వేడుకుందాం పదండి అని చెప్పేసి అని శివుని దగ్గరికి పోయి జరిగింది చెప్పగానే ఆయనకు ఆల్రెడీ శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అన్నట్టుగా వీరందరూ ఎందుకు వస్తున్నారు అనే విషయం ఆల్రెడీ తెలుసు కాబట్టి ఆయన మీరేం భయపడకండి, నేను ఉన్నాను, నేను తీసుకుంటాను అని చెప్పేసి అని ఆ శివుడు అక్కడికి వచ్చి ఆ విషాన్నంతా కూడా తీసుకొని తన గరళంలో దాచిపెట్టేసుకుంటాడు. గరళంలో దాచిపెట్టుకున్న ఆ వేడి శివుని తరం కూడా కాలేదట. ఎందుకు? ఆ విషానికి ఉన్నటువంటి వేడి ద్వారా శివుని యొక్క గొంతు మొత్తం కూడా నీలవర్ణంగా మారిపోయిందట. అందుకోసమని అప్పటి నుండి ఆయనకి నీలకంఠుడు అని చెప్పేసి పేరు వచ్చింది.
అవును.
ఆ గొంతులో ఉన్నటువంటి వేడిని తగ్గించడానికే వాసుకి శివుని యొక్క మెడ చుట్టూ ఉండి చల్లదానాన్ని ఇస్తున్నాడు. చంద్రుడు ఆయన తల మీద ఉండి ఆ వేడి ద్వారా కోపం నశాలమిక్కకుండా ఉండడానికి తల మీద ఉండి కాపాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ దానవులు మళ్ళీ వస్తారు. వచ్చేసి అయ్యా మా మాకింత ప్రభావం ఉంటుందని తెలియదండి, ఏమనుకోవద్దు, మళ్ళీ మనం చిలుకుదాము, ఈసారి ఖచ్చితంగా మనము ఏది వచ్చినా కూడా తీసుకుందాము అని చెప్పేసి మళ్ళీ చిలకడం ప్రారంభం చేసినారు. తర్వాత అమృతం వచ్చింది. ఇప్పుడు దేవతలందరూ కూడా భయపడుతున్నారు. ఎందుకు? ఒక్క అమృతం చుక్క గనక దానవులు తీసుకుంటే వారికి చావు ఉండదు, అమృతం తీసుకుంటే ఇక చావు ఉండదు. వారికి ఎన్ని రకాలుగా శిక్షలు వేస్తాము చావు లేని దానికి అంటే మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది, ప్రపంచమంతా కూడా అల్లకల్లోలం అయిపోతుంది. మరి ఏం చేద్దామని చెప్పేసి ఆలోచించి మళ్ళీ వెంటనే శివుడి దగ్గరికి వెళ్తారు. శివుని దగ్గరికి వెళ్తే నా పని కేవలం లయం చేసుకోవడమే, వారిని ఆపేటువంటి శక్తి, ఆ మాయ చేసేటువంటి శక్తి విష్ణువు మాత్రమే ఉంది. మనమందరం కలిసి విష్ణువుని వేడుకుందాం పదండి. విష్ణువు దగ్గరికి వెళ్తారు. జరిగింది చెప్పగానే సరే నేను వస్తాను, మీరు అక్కడ వెళ్ళి అప్పటి వరకు ఆ దానవులను సమాధానపరచండి అని చెప్పేసి అని చెప్పేసి వెళ్ళిపోతారు. విష్ణుమూర్తి ఒక అందమైనటువంటి స్త్రీ రూపాన్ని ధరిస్తాడట. ఆ స్త్రీ రూపాన్ని ధరించి ఆ స్థలానికి వస్తాడు.
మోహిని.
ఆ స్త్రీ రూపం ధరించి ఆ స్త్రీ రూపాన్ని చూసిన మరుక్షణము దానవులు అక్కడికి ఎందుకు వచ్చినారు అనేటువంటి విషయాన్ని మర్చిపోయారు. ఆ స్త్రీ రూపం చుట్టూ ఏ తిరుగుతున్నారు. అంటే మాయ చేత కంపింపబడింది. దాన్నే మోహిని అవతారము అంటారు. ఆ మోహిని అవతారం చూసినటువంటి క్షణిక కాలంలో శివుడు కూడా మోహించాడట. ఆ క్షణిక కాలంలో మోహించినందువల్లనే వచ్చినటువంటి సంతానమే ఈ యొక్క అయ్యప్ప స్వామి.
ఓకే.
మరి ఎందుకు ఎందుకు అయ్యప్ప అవతా అంటే అవతారం రావాల్సినటువంటి అవసరం ఏమున్నది అంటే, మహిషి అనేటువంటి రాక్షసి ఒక వరం ఉన్నది ఆమెకి. ఏమని? నన్ను ఈ భూలోకంలో ఎవరు సంహరించవద్దు అంటే బ్రహ్మదేవుడు అంటాడు, అది కాదమ్మా, నీకు ఏ వరం అంటే ఆ వరం ఇస్తాను, కానీ నాకు చావు ఉండొద్దు అనేటువంటి వరాలు నీకు ఇచ్చేటువంటి అవకాశం లేదు. పుట్టినవాడు ఖచ్చి ఖచ్చితంగా గిట్టక తప్పదు, ఇంకా ఏదైనా కోరుకో. బాగా ఆలోచించి నాకు ఇద్దరు మగవారి ద్వారా ఉద్భవించినటువంటి సంతానంతో మాత్రమే చావు రావాలి అంటుంది. ఇద్దరు మగ మగవారి ద్వారా సంతానం అవుతుందా?
కాదు, అసంభవం.
అది అసంభవం. ఆ రాక్షసి యొక్క ఆలోచన అది. కానీ భగవత్ లీల ఏదైనా సంభవమే. ఒక క్షణిక కాలం మోహించడం వల్ల ఈ యొక్క అయ్యప్ప అనేది అవతార అవతరించి ఆ మహిషి యొక్క సంహరణ చేస్తారనమాట. అందుకోసమని ఈ యొక్క కార్తీక మాసంలో అయ్యప్ప దీక్షలు కూడా ప్రారంభమవుతాయి.
ఓకే స్వామి.
దా కాబట్టి ఈ కార్తీక మాసము అనేది హరికి హరుడికి ఇద్దరికి సంబంధించినటువంటి, మనం ఇక్కడ శివుడు విష్ణువు అని చెప్పేసి కొట్లాడుకుంటాం, కానీ మనకు శాస్త్రంలో ఏముందంటే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయగం విష్ణోః విష్ణోశ్చ హృదయగం శివః. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. శివుని హృదయంలో విష్ణువు ఉంటాడు, విష్ణువు హృదయంలో శివుడు ఉంటాడు. శివుడు విష్ణువుని పూజిస్తాడు, విష్ణువు శివుని పూజిస్తాడు. కాబట్టి ఈ ఆంతర్యం లేకుండా ఏ దేవాలయంలో అయినా సరే ఈ కార్తీక మాసంలో విశేషంగా దీపారాధన చేయడము, దైవనామ స్మరణ చేయడం ద్వారా మనకు ఉన్నటువంటి ఈతి బాధలన్నీ కూడా తొలగించుకోవచ్చు. విష్ణవే నమః.
ధన్యవాదాలు స్వామి.
జై శ్రీరామ్.